ఫ్రెండ్స్, ఈరోజు ఈ డివాటరింగ్ వర్క్స్ చాలా వరకు ఈ ఒకే ఒక ఇంజిన్తో మాత్రం ఆడిస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ చూడండి, ఒకసారి పైనుంచి మొత్తం చూపిస్తాను. డివాటరింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి అక్కడక్కడ కొంచెం గుంటల్లో మాత్రమే ఉంటున్నాయి. చూడండి, ఆ దూరంగా కనిపిస్తున్న గుంటలు, ఇదంతా ఈ ప్రాంతం అంతా కూడా ఖాళీ అయిపోయి ఇప్పుడు వారు ఆల్రెడీ వర్క్స్ కంప్లీట్ చేసుకుని కొందరు హెవీ మోటార్స్ యూజ్ చేసేవాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. కాకపోతే అలాంటి చిన్న చిన్న గుంటలని చేసి ఆ గుంటల్లోనే ఈ ఒక్క మోటార్ పెట్టి ఇలా డివాటరింగ్ చేస్తారండి. అంతేను. చూడండి ఒకసారి మొత్తం దీని దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. సరే, ఈ ఒక్క మోటార్ మాత్రమే ప్రస్తుతానికి రన్నింగ్లో ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వాటర్ ఏదైతే మొత్తం చాలా వరకు నీట్గా లోపలికి పోవడంతో ఈ విధంగా బురద ఉండటంతో అవి ఆ వాటర్ని ఇలా మధ్యలో మిషన్తో తీసుకొచ్చి, పెద్ద మిషన్ తీసుకొచ్చి కాలువలు చేసి ఆ కాలువల ద్వారా ఈ విధంగా ఇట్లా ఈ కాలువల ద్వారా ఇక్కడ పంపించి ఇక్కడ నుంచి మొత్తం డివాటరింగ్ చేస్తున్నారు పైకి. చూడండి ఒకసారి చూడండి, చేపలు పడ్డాయా? పెద్ద పెద్ద చేపలు కూడా అలా ఉండిపోయినాయండి. చూడండి, పెద్ద పెద్ద చేపలు కూడా నీళ్లు లేక చచ్చిపోయినాయి చాలా వరకు. చూడండి, ఇక్కడైతే చూడండి చిన్న చేపలు ఎలా చనిపోయినాయి. ఇప్పటి వరకు చేపలు పడ్డారండి ఇక్కడ. చూడండి, ఇలా ఆ పై ఒక గుంట ఉందండి. ఆ పైన గుంట, ఈ తర్వాత ఈ గుంట ఇక్కడ నుంచి కాలువ చేసి ఈ విధంగా మొత్తం ఏదైతే వాటర్ని తీసేసే ప్రయత్నం చేస్తున్నారండి. చూడండి, అక్కడైతే చేపలు బాగా ఎలా మిలమిల మెరుస్తున్నాయి నీళ్ళలో, వాటర్ తగ్గిపోయేలెక్కే. చూడండి, ఇంకా వాటర్ వర్క్ ఫైనల్కి జరిగినాయండి. ఫైనల్ జరగలేక ఈ ఏదైతే ఈ హెవీ ఇంజిన్ మోటార్స్ని లోపల దించలేక ఈ విధంగా కాలువ చేసి ఇలా మొత్తం డివాటరింగ్ వర్క్స్ స్టార్ట్ చేశారు. చూడండి, ఇలా ఇక్కడ ఇది ఫుట్బాల్ అండి. దీనికి కూడా వాటర్ చాలట్లేదు, అందుకనే కొంచెం గుంత చేసి ఫుట్బాల్ని ఇక్కడ పెట్టి ఈ విధంగా డివాటరింగ్ వర్క్ చేస్తున్నారండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇదంతా బురద. మనుషులు దిగాలన్నా కూడా ఇక్కడ కూరుకోబోతుంది ఈ బురద, అంతా మడ్డు వచ్చేసింది. ఈ బురదలో ఈ డివాటరింగ్ చేయలేమని చేస్తున్నాయి. ఆల్రెడీ దీనికి వాటర్ అందక కూడా ఇటుపక్క చూడు వాటర్ అందట్లేదండి ఈ మోటార్కి కూడా. ఎయిర్ లాగుతుంది అప్పుడప్పుడు ఫుట్బాల్కి. చూడండి ఎలా సుళ్ళు తిరుగుతుందో.
ఒక పక్క ఈ చేపలు పట్టుకునే వాళ్ళు వచ్చి వలలేసి ఆ పైనుంచి ఏదైతే ఇంకో మోటార్ వెనకబెట్టి ఆ వెనక పక్క నుంచి ఉండే వాటర్ని ఈ విధంగా ఇటు పక్కకి లాగుతారు. ఈ చేపలు పట్టుకునే వాళ్ళు ఆ నీళ్లు పైనుంచి వస్తున్న నీళ్ళ దగ్గరికి వెళ్ళి చేపలు పట్టే ప్రయత్నం చేస్తారండి. చూడండి ఒకసారి ఎలా చేస్తున్నారు మొత్తం. ఎలా అయితే చేపలు చిన్న చిన్న చేపలు ఇలా ఇక్కడ ఉన్నాయో ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి చేపలు పట్టుకుంటున్నారు. ఇక్కడ గట్టు మొత్తం బయటపడడంతో చూడండి ఒకసారి. గతంలో ఈ ర్యాప్ట్ ఫౌండేషన్ టైంలో వాడిన ఐరన్ షీట్లు ఇవన్నీ చూడండి ఎలా బయటపడ్డాయో. పెద్ద పెద్ద ఐరన్ షీట్లు ఎలా ఉన్నాయి చూడండి. ఈ ప్రాంతం అంతా గట్టుపడిపోయిందండి ఆల్రెడీ చాలా వరకు. అదే అరవంతే కొంచెం ఆ డెప్త్లో ఉన్న నీళ్లు డివాటరింగ్ చేస్తే మొత్తం క్లోజ్ అయిపోతుంది డివాటరింగ్ వర్క్స్. ఇలా మొత్తం చేపలు ఆ డివాటరింగ్ వర్క్స్ వాటర్ వస్తుంటే కొన్ని వాటర్ చేపలు ఎలా పడిపోయినాయి మొత్తం. ఆ వాటర్ దగ్గర వీళ్ళు వలేసి చేపలు పట్టుకుంటారు. చూడండి వలేసి చేపలు పట్టుకొని పైకి తీసుకొచ్చి అమ్మేస్తారు. ఇక్కడ చేపలు పడుతున్నాయని తెలియటంతో ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చి ఇక్కడ చేపలు కొనుక్కొని వెళ్తున్నారండి. చాలా సంవత్సరాలు, 5 సంవత్సరాలుగా ఇక్కడ నీళ్లు నిల్వ ఉండటంతో ఎక్కడి నుంచో పైనుంచి వచ్చిన వాటర్తో ఈ వాటర్లో నీళ్ళు చేపలు కలవటంతో ఈ చేపలు ఒక్కోటి 5 కేజీలు 10 కేజీల చేపల వరకు ఇక్కడ ఉండటం జరిగిందండి. చూడండి మొత్తం ఎలా ఉందో. ఈ విధంగా ఇటు పక్క నుంచి ఏదైతే వాటర్ ఉందో దాన్ని ఇటు డైవర్ట్ చేసి వాటర్ని ఇటు పంపింగ్ చేసి ఇక్కడ నుంచి ఇలా చూడండి, ఇక్కడ నుంచి ఈ విధంగా మొత్తం అటుపక్క ఏదైతే టవర్ 1 ఉందో ఆ టవర్ 1 వరకు ఈ వాటర్ని పంపిస్తున్నారు. అక్కడి నుంచి ఇంకో పంపు పెట్టి దాన్ని ఆ పైకి పంపింగ్ చేస్తారండి ఈ విధంగా. ఎందుకంటే ఒక్క మోటార్కి అక్కడుండే వాటర్ చాలట్లేదు, అందుకని ఈ మోటార్ ఇటు పెట్టి ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి ఇట్లా లిఫ్ట్ చేస్తారండి వాటర్ని. చూడండి అక్కడ చేపలు ఎలా వస్తున్నాయో, ఎలా పడి మొత్తం ఎగిరెగిరి పడుతున్నాయి వచ్చే వాటర్లోని చేపలు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అటు సైడ్ నుంచి వచ్చిన వాటర్ మొత్తం ఇటు లిఫ్ట్ చేసి ఇలా మొత్తం పంపిస్తున్నారండి. చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇదంతా ర్యాప్ ఫౌండేషన్ అండి. ఇలా పంపిస్తున్నారు. పంపించి ఇట్లా అది మోటార్ అక్కడ ఒకటి మోటార్ పెట్టారు కదా, అక్కడి నుంచి లిఫ్ట్ చేస్తారు వాటర్ని ఆయిల్ ఇంజిన్ మోటార్తో. ఈ విధంగా అవుతుంది.
ఈ విధంగా అటు సైడ్ నుంచి మొత్తం ర్యాప్ట్ ఫౌండేషన్లో వాటర్, అటు సైడ్ వాటర్ మొత్తం ఇటు ఈ విధంగా ఇటు అక్కడ ఒక ట్రాక్టర్ మోటార్ పెట్టి ఇటు లిఫ్ట్ చేస్తున్నారండి. లిఫ్ట్ చేసిన వాటర్ ఇలా వచ్చి ఇక్కడ నెంబర్ 1 టవర్ ఇటు సైడ్ నుంచి ఇక్కడ మొత్తం ఇట్లా వచ్చి ఇక్కడ ఇక్కడ ఒక ఆయిల్ ఇంజిన్ మోటార్ పెట్టారండి. దీంతో వాటర్ మొత్తం పైకి లిఫ్ట్ చేస్తారు. కొంచెం బహుశా ఇది రేపు ఒక్క రోజులో అయిపోతుంది మొత్తం, ఇంకా వాటర్ అనేది ఉండదు అసలు. చేపలు చాలా వరకు చూడండి ఎలా ఉండేవి ఫ్రెండ్స్. చూడండి, చేపల కోసం ఎక్కడెక్కడో నుంచి కార్లు వేసుకొని వస్తున్నారు ఈ విధంగా.